అక్కినేని నాగార్జున చిన్న కుమారుడు అఖిల్, జీవికే మనవరాలు శ్రేయభూపాల్ల ప్రేమ వివాహం క్యాన్సిల్ అయిందని గత కొంతకాలంగా జోరుగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ విషయంపై అటు అక్కినేని ఫ్యామిలీ నుంచి కానీ, ఇటు శ్రేయభూపాల్ల కుటుంబం నుంచి కానీ ఎలాంటి క్లారిటీ రాకపోవడంతో నిజమే అయి ఉంటుందని అందరూ భావిస్తున్నారు. వీళ్ళిద్దరి పెళ్లి రద్దు అవ్వడానికి వెనుక అనేక కారణాలు వినిపించాయి. సుబ్బిరామిరెడ్డి కూతురు పింకీరెడ్డి పెళ్లిలో జరిగిన గొడవే కారణమని జోరుగా ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో అసలు పింకీరెడ్డి పెళ్లిలో ఏం జరిగిందనేది పెద్ద చర్చనీయాంశంగా మారిపోయింది. అయితే తాజాగా పింకీరెడ్డి పెళ్లిలో ఏం జరిగిందనే విషయం బయటపడింది. ఈ పెళ్లిలో ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ వారికి, జీవికే ఫ్యామిలీకి మధ్య గొడవ జరిగిందట. జీవికే మనవడు, అతని భార్య సెలబ్రిటీల స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉండగా ఈవెంట్ మేనేజ్మెంట్ వర్కర్స్ వారిని అక్కడి నుంచి వెళ్ళిపోమ్మన్నారట. దీంతో పింకీరెడ్డికి, జీవికే ఫ్యామిలీకి కోపం వచ్చిందంట. ఇదండి పింకీరెడ్డి పెళ్లిలో జరిగిన అసలు గొడవ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.